దేశ వ్యాప్తంగా కావచ్చు ప్రపంచ వ్యాప్తంగా కావచ్చున్నటువంటి హిందువులంతా బలంగా నమ్మేటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఉత్తర గోపురం ద్వారా దేవదేవుని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి చెందుతామని చెప్పేసి వారి నమ్మకం అందులో భాగంగా అన్ని వైష్ణవాలయాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతోంది అందులో భాగంగా మా కదిరి కాదిరి లక్ష్మీ నరసింహస్వామి గారి దేవస్థానం నందు కూడా ఈరోజున ముక్కోటి పర్వదిన కార్యక్రమం మొదలైంది బాగా సందడిగానే ఉంది అద్భుతమైనటువంటి ఏర్పాటు చేసినారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కావచ్చు అర్చకులు కావచ్చు అంతే స్థాయిలో మున్సిపల్ అథారిటీస్ కావచ్చు పోలీస్ సిబ్బంది వారు కావచ్చు అందరూ కూడా ఒకరికొకరు సమన్వయం చేసుకుంటూ సహకరించుకుంటూ భక్తాదులకు రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా వారందరూ కూడా సంతోషంగా దర్శనం చేసుకునే విధంగానే కార్యక్రమం రూపుదిద్దుకోబడింది అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎప్పటికప్పుడు కొత్తగా నేర్చుకుంటున్నాం ఈ క్షేత్రాన్ని సుప్రసిద్ధ క్షేత్రంగా తీర్చిదిద్దాలనే ఒక దృఢ సంకల్పంతో మొత్తం యావత్ అంతా కూడా రాజకీయ నాయకులతో సహా పురప్రజలతో సహా అందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం వచ్చే బ్రహ్మోత్సవాలు కూడా మరైనటువంటి మరి అయిన మరింత మెరుగైనటువంటి పరిస్థితుల్లోనే నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం యావత్ హిందూ సమాజానికి కూడా ముక్కోట ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం